శృంగేరి దక్షిణామ్నాయ శారదాపీఠం జగద్గురువులకు సాష్టాంగ ప్రణామాలు అర్పిస్తూ, ఇక్కడ త్యాగరాయ గానసభలో ఉన్నటువంటి ఆస్తిక మహాజనులు, ప్రత్యక్ష ప్రసారం ద్వారా ప్రపంచవ్యాప్తంగా చూస్తున్న ఆస్తిక మహాజనులందరికీ కూడా ఇవాళటి ఈ సభ ఉద్దేశం మీకు అర్థమయ్యే ఉంటుంది. శంకర జయంతి రోజున జగద్గురువుల వర్ధంతి, శృంగేరి సాంప్రదాయంలో వర్ధంతి అంటే జన్మదినమే, దాని అర్థం కూడా వర్ధిల్లమని చెప్పేది. మనం దాన్ని పత్రికా భాషలో మరొక రకంగా వాడుతున్నాం, కానీ జన్మదినాన్ని వర్ధంతి అనాలి. జగద్గురువుల వర్ధంతి కానీ, సన్యాసాశ్రమ స్వీకార దినం రోజు కానీ మన గురువులను మనం స్తుతిస్తాం, పాదుకా పూజలు చేసుకుంటాం. అనుక్షణం వారిని స్మరించుకుంటూ మన ఆపద సమయాల్లో గురువులను స్మరించుకొని వారి ఉపదేశాన్ని, వారు ఉపదేశించిన మంత్రాలను మనం పారాయణం చేస్తూ సాంత్వన పొందుతాం. పెద్దలందరూ చెప్పారు, ఆదిశంకరాచార్యులు భారతదేశంలో కాలడిలో పుట్టి కాశ్మీరు దాకా పర్యటించి అవైదిక మతాలను ఖండించి భారతదేశంలో ఆచంద్ర తారార్కం సనాతన ధర్మం వర్ధిల్లాలి, ఆ సనాతన ధర్మం అద్వైత సిద్ధాంతంగా పరిడవిల్లి మన దేశంలో ఈ ధర్మం నాలుగు కాలాల పాటు విలసిల్లాలని నాలుగు పీఠాలను నాలుగు చోట్ల నాలుగు వేదాలకు ప్రతీకగా ఆదిశంకర భగవత్పాదులు స్థాపించి దక్షిణాన మన ఇలాకా, మన దక్షిణాదిన శృంగేరి శారదాపీఠాన్ని స్థాపించి మొదటి ఆచార్యులుగా సురేశ్వరాచార్యులను నియమించారు. నాటి సురేశ్వరాచార్యులు మొదటి ఆచార్యుల నుంచి నేటి విధుశేఖర భారతి సన్నిధానం వారి దాకా సనాతన ధర్మం పట్ల లోతైన పరిశీలన, శృంగేరి జగద్గురు సంస్థానాన్ని తరచూ దర్శించిన అనేక మందికి మాత్రమే తెలుస్తుంది. ఎందుకంటే ఆదిశంకరులంటే ఇలా ఉండేవారు. ఆదిశంకరులు చిన్నతనంలోనే అనేక స్తోత్రాలను, భాష్యాలను, రచనలను, అనేక విధమైనటువంటి వేదాంత సాహిత్యాన్ని మనకు అందించి వారు చిన్న వయసులోనే ముప్పై రెండేళ్లలోనే వారు అవతార సమాప్తి చేశారు.
ఆదిశంకరుల యొక్క వైభవం ఇలా ఉండేది అని మనం శంకర జయంతి రోజునో మరో సందర్భంలోనో ప్రవచనకర్తల ద్వారానో మహానుభావులోనో ఇక్కడ ఉన్నటువంటి పెద్దల ద్వారానో తెలుసుకుంటాం. కానీ ప్రత్యక్షంగా మన ముందే ఆదిశంకరులు ఉన్నారు. శృంగేరిలో ఇప్పుడున్న పీఠాధీశ్వరులు భారతీతీర్థ మహాస్వామి వారి రూపంలో, వారి ఉత్తరాధికారి అయినటువంటి వారి కరకమల సంజాతులు విధుశేఖర భారతి స్వామి వారి యొక్క రూపంలో తెల్లవారుజామున మూడు గంటల నుంచి అర్ధరాత్రి పన్నెండు గంటల దాకా క్షణక్షణం ధర్మం కోసమే తపించే, ధర్మాన్ని మాత్రమే ఆచరించే ప్రపంచంలో ఎవరైనా గురువులు ఉన్నారా అంటే కేవలం శృంగేరి జగద్గురువులు మాత్రమే. అందుకే అందరినీ చూసాం, అందరినీ అర్చించాం, అందరినీ పూజిస్తాం, అందరినీ గౌరవిస్తాం. కానీ అందరికన్నా ఎక్కువగా శృంగేరి జగద్గురువును గౌరవిస్తాం. అందుకే వారి పాదాల చెంత నాబోటి వాళ్ళం మా జీవితాలను అర్పించాం. తెల్లారి లేచిన, రాత్రి పడుకునే సమయమైనా, ఏదైనా మనసు కొద్దిగా వికలమైందన్నా మేమంతా తలుచుకునేది ఉభయ జగద్గురువులను మాత్రమే. భారత రాష్ట్రపతి మొట్టమొదటి పౌరుడు, రాష్ట్రపతి వచ్చినా సరే, మాబోటి సామాన్యుడు వెళ్ళినా సరే జగద్గురువులకు ఒకే విధమైనటువంటి ఆ వ్యాజ కరుణా వాత్సల్య చూపు వారి వద్ద కలుస్తుంది. వారి చెప్పినట్టు ఉదయం తెల్లవారుజామున మూడు గంటల నుంచి అర్ధరాత్రి పన్నెండు గంటల దాకా తపస్సు, అనుష్ఠానం, నిత్య ధర్మం, భక్తులకు వేల మంది వచ్చినా కూడా భక్తులందరినీ కూడా అవ్యాజ కరుణామూర్తి గనక పలకరించి వారి యోగక్షేమాలను తెలుసుకొని, వారి ధార్మిక సందేహాలను తెలుసుకొని, వారికి ఏ విధమైనటువంటి సాంత్వన కలిగించాలనో చూపు ద్వారా, మాట ద్వారా, అనుగ్రహం ద్వారా, ప్రసాదం ద్వారా, మంత్రాక్షతల ద్వారా, ఒక్క విధంగా కాదు, ఆ చూపు చూస్తే చాలు మా జన్మ ధన్యమైతుందని. ఓ ప్రతి నెల వెళ్ళినా మళ్ళీ కొత్తదనమే, మళ్ళీ పది రోజులకు వెళ్ళినా మళ్ళీ కొత్తదనమే. అందుకే నెలలో ఒక్కసారి పోయినా, రెండు సార్లు పోయినా మళ్ళీ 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 వెళ్ళాలనిపించుకునే దివ్య భవ్య మహిమాన్విత క్షేత్రం శృంగేరి శారదాపీఠం. అలాంటి జగద్గురువులు ఇవాళ భారతదేశంలో ఎంత గొప్ప మన అదృష్టవంతులమండి. మన కళ్ళ ఎదుట పరమేశ్వర స్వరూపం, మన కళ్ళ ఎదుట ఆదిశంకరుల స్వరూపం, మన కళ్ళెదుట శారదాంబ స్వరూపం ప్రత్యక్ష దైవాలుగా భాసిల్లుతున్నారే. వారు సన్యాసాశ్రమ స్వీకారం, తుర్యాశ్రమ స్వీకారం చేసిన మరుక్షణం నుంచి భవబంధాలు పూర్తిగా వదులుకొని, రాగద్వేషాలను అతీతం చేసుకొని కేవలం శారదాంబ సన్నిధిలో నిత్యం తపస్సు, అనుష్ఠానం, ధర్మ పరిరక్షణ, దానికి మాత్రమే పరిమితమై వచ్చిన వాళ్ళందరి యొక్క యోగక్షేమాల కోసం వారి తపస్సును లోకక్షేమం కోసం ధారపోసే ఏకైక పీఠము సమ్రాట్ పీఠము. అలాంటి జగద్గురువులను అనడానికి ఎంత కఠోరమైన, ఎంత దుర్మార్గమైన, ఎంత పైశాచికమైన వ్యక్తులకు వస్తుందండి ఆ మనసు. వాళ్ళని మనుషులు అంటావా? మనుషులను అనవచ్చా? మారువేషంలో ఉండే మారీచులు కూడా ఇటువంటి వాళ్ళ వ్యక్తుల వల్ల. కొంతమంది సన్యాసం కట్టుకుంటారు, ఆ ఒకరిద్దరే, ఆ ఒక్కరే. ఎందుకోసం సన్యాసం కట్టుకుంటారు? మన జగద్గురువులేమో తెల్లవారుజాము మూడు గంటల నుంచి అర్ధరాత్రి దాకా అనుష్ఠానం, తపస్సు, ఎంతటి వాళ్ళు వచ్చినా వాళ్లకు దర్శనమిచ్చి, వాళ్లకు సాంత్వన కలిగించి, ధర్మ ప్రబోధం కలిగించి వేల వెయ్యి సంవత్సరాలుగా సనాతన ధర్మం కోసమే ఆ జగద్గురువులు తాము అంకితమైతే, ఈ కాషాయం కట్టినటువంటి ఈ కుటిల వ్యక్తులు, కుటిల వ్యక్తి ఎలా వ్యవహరిస్తున్నాడు? వెళ్ళిన చోటల్లా కూడా దుర్మార్గమైన ఆలోచనలు, వెళ్ళిన చోటల్లా గురునింద, వెళ్ళిన చోటల్లా ఒక వివాదం, వెళ్ళిన చోటల్లా పైశాచిక మనస్తత్వం. ముందరొక ఎస్కాట్ కారు, వెనకొక ఎస్కాట్ కారు, మంచి భక్షణం, మూడు పూటల విలాసాలు, ఎక్కడికి పోయినా ఏదో ఒక వివాదంతో కడుపు నింపుకోవడం. ఎందుకంటే సన్యాసం తీసుకోవడము? తీసుకున్న వ్యక్తివి నీవెక్కడో నీ విలాసాలు పొందొచ్చుగా ఒక చోట ఉండి. అలాంటి వ్యక్తివి సన్యాసానికే అర్హుడివి కాదు, కాషాయంబరానికే అర్హుడివి కాదు. అలాంటి వ్యక్తివి ఈ భారతదేశంలో ఒక జగద్గురు అంటే ఇలా ఉండాలి, ధర్మం అంటే నడిచే ధర్మ స్వరూపం అంటే ఇలా ఉండాలి అని ఈ ఉభయ జగద్గురువులను చూసిన వాళ్లకు కనిపిస్తుంది. అలాంటి వాళ్ళ గురించి దుర్మార్గంగా మాట్లాడి దుర్మార్గంగా ప్రచారం చేసే మనస్తత్వం నీకొచ్చిందంటే నీ వెనకాల ఎవరున్నారు? నీ యొక్క దుర్మార్గం నువ్వు ఎంతటికి తెగిస్తున్నావు? అందుకు ఛానళ్లు కొన్ని వేదిక అవడం ఇంతకన్నా దుర్మార్గం మరొకటి కాదు. అమోఘ్ దేశపతి కానీ ఇంకా పెద్దవాళ్ళు చెప్తున్నారు, గురువులకు దూరం అవుతున్నాం, ధర్మానికి దూరం అవుతున్నాం అని. ఇలా ఒక కాషాయం కట్టుకున్న వ్యక్తే మన హిందూ ధర్మంలో, సనాతన ధర్మంలో ఇంత దుర్మార్గానికి తెగించి పైశాచిక ఆనందం పొంది పైశాచిక మనస్తత్వంతో వ్యవహరిస్తాడని మన ఋషులెవరు కానీ, మన మహాత్ములు కానీ, ఆదిశంకరులు కానీ ఊహించి ఉండరు. ఆదిశంకరులే గనక ఈ విషయం తెలిస్తే ఇంత దుర్మార్గ దుష్ట దురహంకార పాప భూయిష్ట పాషాణ రాకాశి కూడా మన ముందు ఇలా ఉంటారా అని ఎంత బాధపడేవారు ఆదిశంకరులు. అంతటి దుర్మార్గులను ఇవాళ ఎంతో వేదన చెంది ఎంతో మనసు వికలమై గురువంటే ఇలా ఉండాలయ్యా, ధర్మాచార్యులంటే ఇలా ఉండాలయ్యా, పరమహంస పరివ్రాజకులంటే ఇలా ఉండాలయ్యా, వీరయ్య ధర్మస్వరూపులు అని ప్రపంచమంతా ఆ గురువుల యొక్క చూపు కోసం, ఆ గురువుల యొక్క కరుణ కోసం, ఆ గురువుల యొక్క పాదధూళి వారు నడిచిన చోట ఆ ధూళిని తీసుకొని నోట్లో వేసుకున్నా, నెత్తి మీద వేసుకున్నా నా జీవితం చరితార్థమవుతుందని అనుకుంటున్న తరుణంలో కాషాయం కట్టిన నువ్వు దుర్మార్గంగా ఆలోచిస్తావా? ఎక్కడో నీకు పదవి రాలేదని, ఎక్కడో నీకు పీఠాధిపత్యం రాలేదని, ఎక్కడో నీకు అగౌరవపరిచారని, నీ గుణానికి నీ దుర్మార్గానికి నిన్ను దూరం పెట్టారని మనసులో దుగ్ధ పెట్టుకొని ధర్మ సమ్రాట్టులైనటువంటి జగద్గురువుల పట్ల నీవు వ్యవహరిస్తున్న తీరు దుర్మార్గం. అందుకే ఇవాళ జగద్గురువులందరినీ చతురామ్నాయ పీఠాల జగద్గురువులతో పాటు సమ్రాట్ పీఠమైనటువంటి శృంగేరి ఉభయ జగద్గురువుల విషయంలో కూడా ఇలాంటి వాళ్ళ పట్ల అప్రమత్తంగా ఆస్తిక సమాజమంతా ఉండాలి. అలాంటి వాళ్లకు మన ధర్మానికి ఎవరో శత్రువులు కాదు, ప్రథమ శత్రువులు ఇలాంటి మారువేషంలో ఉన్నటువంటి ఈ మారీచులు. వీళ్లకు కఠినమైనటువంటి సమాధానం చెప్పడం, ఏదో మనం ధర్మానికి విఘాతం కలుగుతున్నామని ధర్మ యతి యతీశ్వరులో కాషాయం కట్టుకున్న వాళ్లకు మనం అంటే తప్పని ఇలా వీళ్ళు మారువేషంలో ఉన్నారండి, వీళ్లకు మించిన దుర్మార్గం, వీళ్లకు నిర్మించినటువంటి అధర్మం ఇంకెవరూ చేయట్లేదు. ఈ ఒకళ్ళిద్దరి వల్ల మొత్తం ధార్మిక సమాజానికి కళంకం వస్తుంది. కనుక ఇవాళ మనం ధర్మాన్ని పరిరక్షించుకోవాలంటే మన ధర్మాచార్యులను ఒక్క మాట అన్నా కూడా మనం ప్రతిస్పందించి వాళ్లకు తగిన విధమైనటువంటి గుణపాఠం చెప్పినప్పుడే మనం ధార్మికులమవుతాం, సనాతన ధర్మాన్ని పరిరక్షించే వాళ్ళం అవుతాం. గురువు దగ్గర భిక్షావందనం చేసిన, గురువు దగ్గర పాదపుగా పాదుకా పూజ చేసిన, గురువు వద్ద మరే ఇతర మన యొక్క భక్తిని ప్రకటించుకున్న అది సార్థకత అవుతుంది. కనుక వాడి పాపాన వాడు పోతాడు, వాడు మాట్లాడితే ఎవడో సంచలనం చేస్తాడు, ఎవడో సంచలనం చేస్తుండదు నా గురువునంటే ఊరుకుంటానా? ఎవడో దీన్ని వివాదం చేసి ఇంకా రంధ్రాన్వేషణ చేస్తాడంటే ధర్మాత్ముల్లాంటి నా జగద్గురువులు అంటే పడదామా, పడి ఊరుకుందామా? అందుకే కడుపు గాలి కడుపు మసిలి గురువులు అంటున్న దుర్మార్గుడికి మనం అందరం కూడా మేమంతా ఒక్కటే, మేమంతా ఒకే వేదిక మీద ఉన్నాము, మేమందరం కూడా శృంగేరి జగద్గురువుల పాదాలను ఆశ్రయించిన వాళ్ళము, వారు తప్ప ఈ జీవితం లేదు అని లక్షలాది మంది అనుకున్న సమీక ఏకాభిప్రాయంతో అందుబాటులో ఉన్న వాళ్ళందరం కూడా ఒక మాటగా మనం సందేశం ఇవ్వాలి, ఒక మాటగా ఈ ప్రపంచానికి అలాంటి దుర్మార్గులను ఎదుర్కోవాలి అన్న సంకల్పంతోనే ఇవాళ ఈ సత్సంగాన్ని ఏర్పాటు చేయడమైనది. ఎవరినో ఉద్దేశపూర్వకంగా విమర్శించాలనో, ఎవరినో మా ఉద్దేశపూర్వకంగా ఖండించాలనో ఈ ఉద్దేశం కాదు.
భగవద్గీతలో శ్రీకృష్ణుడు చెప్పినప్పుడు ధర్మగ్లాని ఏర్పడినప్పుడు మనం ఏ విధంగా వ్యవహరించాలనో అదే చూసి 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 ఒక్కరోజు చూసాం, రెండు రోజులు చూసాం, మూడు రోజులు చూసాం, అదే పనిగా సోషల్ మీడియా పెట్టుకొని ఓ తపస్సు లేదు, ఓ అనుష్ఠానం లేదు, ఒక పరిత్యాగం లేదు, ఇదే పని వివాదాలు సృష్టించడం, యతీశ్వరులను తిట్టడం, జగద్గురువులను తిట్టడం. తిరుపతికి వెళ్ళి ఒక వివాదం, బదరీకి వెళ్ళి ఒక వివాదం, కైదారికి వెళ్ళి ఒక వివాదం, మరో దగ్గరకు వచ్చి వివాదం. వివాదాల కోసమే నా తుర్యాశ్రమ స్వీకారం దండ కమండలాలు ధరించింది. అలాంటి దుర్మార్గపు ఆలోచన, అలాంటి పైశాచిక ఆలోచన కలిగినటువంటి అతన్ని ముక్త కంఠంతో ఖండించి ధర్మాన్ని నిలబెడుతున్న సనాతన ధర్మాన్ని ఈ ఆనాటిని సురేశ్వరాచార్యులు ఆదిశంకర్ల నాటి నుంచి ఇప్పటిదాకా నిలబెడుతున్న పీఠం యొక్క ప్రాశస్తాన్ని మనం గౌరవించుకోవాలి. పీఠం మీద చిన్న మాట అన్నా కూడా మనందరం ముక్త కంఠంతో స్పందించాలి. ఎన్ని ఛానళ్ళు ఉన్నాయో అన్ని ఛానళ్ళు ఎంత మొత్తుకుంటారో మొత్తుకోండి, మా మాటే శాసనం. మా గురువు గారి మీద ఒక్క మాట అన్నా ఊరుకోము, ఊరుకోవద్దు ఆస్తిక మహాశయుడు ఎవరైనా కూడా. ఆ నినాదం ఇవ్వడానికే, ఆ మాట చెప్పడానికే అందరము ఏకాభిప్రాయంతో ఒకే మాట మనమందరము ఈ సభ ద్వారా సమాజానికి తెలియపరచాలని ఇక్కడ ఈ ఈ ఏర్పాటు చేశాము. ఎన్ని అబద్ధాలండి! దక్షిణామ్నాయ శృంగేరి శారదాపీఠం యొక్క లక్ష్యం ధర్మ ప్రచారం. వారు అభినవ నా మన బుద్ధి తెలిసినప్పటి నుంచి అభినవ విద్యాతీర్థులు పీఠాధీశ్వరులైనప్పుడు వారు ఒక్కరూ విజయయాత్ర చేశారు. వారి ఉత్తరాధికారిగా నియమితులైన భారతీర్థ స్వామి వారు, మహాసన్నిధానం వారు ఇద్దరూ కలిసి విజయయాత్ర చేశారు. వారి అవతార సమాప్తి తర్వాత శృంగేరి పీఠం పీఠాధీశ్వరులైన తర్వాత భారతీర్థ స్వామి వారు ఒక్కరే విజయయాత్ర చేశారు. మళ్ళీ ఉత్తరాధికారిగా విధుశేఖర భారతీ స్వామి వారు అక్కడ బాధ్యతలు చేపట్టాక ఉభయ జగద్గురువులు విజయయాత్ర చేశారు. అక్కడ ఒక నియమం ఉంది, చాలా మందికి తెలుసో తెలియదో. చంద్రశేఖర భారతీ స్వామి వారు ఒక దశలో, అది డెబ్బై ఏళ్ళలో డెబ్బై ఐదేళ్ళలో దాటాక వారికి శారదామాత సంకల్పం కలుగుతుంది. ఏం కలుగుతుందా సంకల్పం? నువ్వు పీఠంలోనే ఉండి నా అర్చనకే పరిమితం కా అని అమ్మవారికి ఏదో ఒక ఘడియలో ఆదేశిస్తుంది. ఇప్పుడున్న జగద్గురు భారతీ తీర్థ మహాస్వామి వారు ప్రస్తుత పీఠాధీశ్వరులకు కూడా మొన్న సప్తతి మహోత్సవానికి ముందే పూర్తి వైరాగ్య భావనతో పూర్తి పీఠ అధికారిక కార్యకలాపాలకు దూరమై ఉండి అన్నీ కూడా మా ఉత్తరాధికారి విధుశేఖర భారతీ స్వామి వారే చూస్తారు అని వారు ఎంతో కాలంగా చెప్పుకుంటూ దివ్య సప్తతి పూర్తి రోజున శిష్యులందరి సమక్షంలో ఇక నుంచి శారదాంబార్చనకే పరిమితమైతాను, ఇక నుంచి అనుష్ఠానానికే పరిమితమైతాను, ఇక ముందు ఈ ఏ విధమైన అధికారిక విషయాలు నన్ను ఇబ్బంది పెట్టకండి, నన్నే నన్నే విధుశేఖర భారతీ స్వామిలో చూసుకోండి, నేనే విధుశేఖర భారతీ స్వామిగా భావించండి, నేనే ఆయన, ఆయనే నేను, మాలో అభేదం లేదు అని భారతీర్థ స్వామి వారు చెప్పి మధ్యలోంచే వెళ్ళిపోయి ఆనాటి నుంచి ఈనాటి వరకు ఏ లౌకిక విషయాలు, ఏ పీఠ కార్యకలాపాలకు దూరంగా ఉంటే గురువుగారి ఆదేశం, ఆనాడు చంద్రశేఖర భారతీ స్వామి వారి ఆదేశాన్ని అభినవ విద్యాతీర్థులు ఏ విధంగా ఆదేశించారో, అభినవ విద్యాతీర్థుల ఆదేశాన్ని భారతీర్థ స్వామి వారు ఏ విధంగా శిరసాహవించారో, ఆ భారతీర్థ స్వామి వారి ఆదేశాన్ని వాళ్ళ విధుశేఖర భారతీ స్వామి వారు శిరసాహవిస్తూ దక్షిణాదిన ప్రధానంగా మత మార్పిడులు ఎక్కువైపోతున్నాయి, గోవధ జరుగుతోంది, అనేకమైనటువంటి అనై అవైదిక మతాలు మన ధర్మం మీద దాడి చేస్తున్నాయి. ఇలాంటి తరుణంలో జగద్గురువులు ఏం చేయాలండి? ఏం చేయాలి? విజయయాత్రలు చేసి మనబోంటి వాళ్ళ యొక్క అజ్ఞానాన్ని తొలగించాలి, వారే మన దగ్గరకు వచ్చి దర్శనం కలిగించాలి. అలాంటి ఉదాత్తమైన భావనతో అక్కడ మహాసన్నిధానం వారు పీఠంలో అర్చనలు చేస్తూ పీఠంలో కార్యకలాపాలను కొనసాగిస్తుంటే, వీరు ప్రజల వద్దకు వచ్చి ధర్మ ప్రచారం కోసం విజయయాత్ర చేస్తుంటే, విజయయాత్రకు నువ్వు అర్హుడివి కాదు అనేటువంటి వ్యక్తిని ఏమనాలి? పరమ నికృష్టుడు, పరమ దరిద్రుడుగా మనం మాట్లాడాలి. ఆ పేరు చెప్పడానికి కూడా నా మనసు రావట్లేదు. అలాంటి మహానుభావుడి విజయయాత్రను ఖండిస్తావా? బెంగుళూరులో ఉదయం పది గంటలకు ఆరంభమైందండి దర్శనం. ఇరవై వేల మంది మంచినీళ్లు ముట్టుకోలేదు. అదే పద్మాసనంగా కూర్చొని అదే చిరునవ్వు సాయంత్రం ఆరు గంటల దాకా ఇరవై వేల మందికి ఏకధాటిగా దర్శనమిచ్చిన శృంగేరి చరిత్రలో సంచలనం సృష్టించింది జగద్గురు విధుశేఖర భారతీ స్వామి వారు మొన్నటి విజయయాత్రలో. ఇంతటి ఔదార్యం, ఇంతటి ఆశీర్వనుగ్రహం, ఇంతటి ధార్మిక చింతన, ఇంతటి తపస్సు, ఎక్కడికి వెళ్ళినా శిష్యులను వెంట పెట్టుకొని ఆ శాస్త్రాధ్యయనం చేయిస్తూనే ఉంటారు. ఎక్కడికి వెళ్ళినా వారి పారాయణం కొనసాగుతూనే ఉంటుంది. ఎక్కడికి వెళ్ళినా వాళ్ళ తపస్సు కొనసాగుతుంటుంది. ఇలా ధర్మానికే పరిమితమై ప్రజలందరికీ ఆశీర్వనుగ్రహం అందించాలని విజయయాత్రకు వస్తే విజయయాత్ర గురించి మాట్లాడేవాడు ఒక కాషాయం ధరించిన వాడు అవుతాడా అండి? దయచేసి ఆస్తిక మహాజనులారా గమనించండి. ఇలాంటి వాళ్లను సంఘంలో, ధర్మంలో, సనాతన ధర్మానికి వీరే ప్రథమ శత్రువులు. ఇలాంటి వాళ్లకు ప్రచారం కల్పించొద్దు, ఇలాంటి వాళ్ళ మాటలు వినొద్దు. ఇలాంటి వాళ్లను మనం ఖండించి మన జగద్గురువుల ప్రాశస్త్యాన్ని, జగద్గురువుల గౌరవాన్ని, జగద్గురువుల పట్ల భక్తి ప్రపత్తులు మరింత పెంచుకొని మనం వెళ్తేనే ఆదిశంకరాచార్యులు అవైదిక మతాలను ఖండించడానికి ఎంత కష్టపడ్డారో ఆ మార్గంలో మనం వీరిని కూడా ఆ విధంగా ఖండించకపోతే శంకర సాంప్రదాయాన్నే మనం విస్మరించిన వాళ్ళం అవుతాం. కనుక ఇది వీరి వల్ల ఉన్నటువంటి విపత్తును గమనించి ఆదిశంకరుల ప్రతిరూపంగా భాసిల్లుతున్న, శారదాంబ స్వరూపంగా భాసిల్లుతున్నటువంటి ఉభయ జగద్గురువుల యొక్క ఆ ప్రాశస్యాన్ని, ఆ వైశిష్ట్యాన్ని, వారి తపస్సును, లోకం కోసమే వారు తపస్సు ధారపోస్తూ వారి కోసం వారు నిత్యం అనుష్ఠానంలో చేస్తున్నటువంటి ఆ సాక్షాత్తు పరమేశ్వర స్వరూపమైనటువంటి జగద్గురువులకు మనం నిరంతరం అందరము భక్తి ప్రపత్తులై, అలాంటి వారే కాదు ఏ పీఠాధిపతినైనా, మిగతా మూడు చతురామ్న పీఠాలైనా మీకు తెలుసో తెలియదో, జయేంద్ర సరస్వతి స్వామి వారు చాతుర్మాస్య దీక్షలో ఉన్నప్పుడు దీపావళి రోజున అరెస్ట్ అయినప్పుడు మేమంతా రోడ్డు మీద స్కందగిరిలో టెంట్లు వేసుకొని గొడవ చేశాం. ఏ పీఠాధిపతి అయినా, ఏ గౌరవమైనా, ఏ సర్వసంగ పరిత్యాగినైనా ధర్మం కోసం ఉండే వాళ్లను ఎందుకు మనం ఊరుకోవాలి? ఇలా ఆ అవాకులు చవాకులు ప్రేరేపణలు చేస్తాం, మనం ఎందుకు ఊరుకోవాలి? ఏ ఒక్కరి గురించి మాట్లాడే అర్హత లేని వ్యక్తి అలా మాట్లాడడాన్ని ఇవాళ మనం ఖండిస్తూ, ఇవాళ ఇలాగే ఊరుకుంటే ఇంకొకరి మీద కూడా ఇలాంటి అవాకులు చవాకులు ప్రేరేపణ చేయడానికి ఇంకా వెళ్తూనే ఉంటాడు కనుక సోషల్ మీడియా మాధ్యమంగా కూడా మనమందరం ప్రతిస్పందించి ఏ రకమైనటువంటి స్పందన ఉండాలో ఆ రకంగా స్పందించి అతనికి తగిన విధమైనటువంటి మా విధంగా మనం గుణపాఠం జరిగేలా మళ్ళీ జగద్గురువుల విషయంలో కానీ, ఏ పీఠాధీశ్వరుల విషయంలో కానీ, సనాతన ధర్మాన్ని పరివ్యాప్తం చేస్తున్న ఏ ధర్మాచార్యుల విషయంలో కానీ పిచ్చి కూతలు అవాచకాలు మాట్లాడకుండా అలాంటి వారికి గట్టి గుణపాఠం చెప్పడానికి మొదటి ప్రయత్నమే ఈ సత్సంగం. ఈ సత్సంగం ద్వారా ఊరూరా మిగతా సంఘాలందరూ కూడా ఇలాంటి వారి పట్ల, మన ఇంటి దొంగల పట్ల అప్రమత్తంగా ఉండి వారికి నిరంతరం కనిపెట్టి తగిన గుణపాఠం చెప్పేలా ముందుకు రావాలని కోరుకుంటూ మీ అందరి వద్ద సెలవు. నమస్కారం.
మహాత్ములైన శృంగేరి జగద్గురువుల దివ్య వైభవాన్ని వివరిస్తూ మన కర్తవ్యాన్ని గుర్తు చేశారు దర్శనం ఆధ్యాత్మిక వార్తా మాసపత్రిక వ్యవస్థాపకులు శ్రీ మరుమాముల వెంకటరమణ శర్మ గారు. ధర్మం కోసం